హాయ్, హలో, అందరికీ నమస్తే. మొత్తం మీద ICC champions trophy మన team india అద్భుతంగా గెలుచుకుంది, బాగా ఆడింది. వరుస విజయాలతో ఫైనల్స్కి వచ్చింది. ఫైనల్స్లో కూడా బలమైన ప్రత్యర్థిని ఢీకొట్టింది. అన్నిటిలో మనం బెటర్గా ప్రదర్శించాం, విజయం సాధించాం, కప్పు సాధించాం. స్వీట్ రివెంజ్ తీర్చుకున్నట్లే newzealand పైన. గతంలో మనకి వివిధ టోర్నమెంట్స్లో ఫైనల్స్లో ఝలక్కిచ్చింది. టూ థౌజండ్లో కూడా ICC ఛాంపియన్షిప్ టోర్నమెంట్లో ఫైనల్స్లో తలపడ్డప్పుడు newzealand మన మీద గెలిచి కప్పు సాధించింది. ఆ తర్వాత ఇప్పుడే ఇండియాను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే మళ్ళీ ఫైనల్స్కి రావడం, తలపట్టడం జరిగింది. అఫ్కోర్స్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ICC ఛాంపియన్షిప్ అదే లాస్ట్. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ జరుగుతూ ఉంది. ఎన్ని సంవత్సరాలకి దాదాపు ఒక ఎనిమిదేళ్ళు గ్యాప్ వచ్చింది. దానికి అనేక కారణాలు ఉన్నట్లు ఉన్నాయి. మొత్తం మీద అయితే అయితే FINALS చూస్తున్నప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే, దీనికంటే గొప్ప ప్రదర్శన మన వాళ్ళు పాకిస్తాన్ పైన చేస్తున్నప్పుడు ఒక మజా అనిపించింది. అలాగే ఇంతకంటే ఆస్ట్రేలియా పైన ఆడుతున్నప్పుడు కూడా ఈ FINALS కంటే కూడా బాగా అనిపించింది. అలా అని చెప్పి దీన్ని తక్కువ చేయటం కాదు, కానీ ఇప్పుడు ఒక మనం ఒక గెలిచిన తర్వాత ఎలా గెలిచాము, ఆ గెలుపులో ఎలా ఆడాము, గెలవటం ఏదో రకంగా కాదు, champions trophy కదా. ఒక హ్యాపీ న్యూస్ ఏంటంటే మనకి కెప్టెన్ rohith sharma మంచి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి గెలిపించాడు. ఆయన డెబ్బై ఆరు పరుగులు కొట్టి స్టంప్ అవుట్ అయ్యాడు, ఫ్రంట్ ఫుట్ వేసి చివరికి బ్రేస్లీ బ్రేస్వెల్ బౌలింగ్లో అనుకుంటా ఇదైపోయి కొడదామని చెప్పి ముందుకు వచ్చి ఇంకా ఆడ దొరికిపోయిండు. ఆట కాకుండా అంటే ఓవరాల్గా గెలిచిన విధానం మనం చూసినట్లయితే వాళ్ళు మనకి ఇచ్చిన టార్గెట్ రెండు వందల యాభై రెండు పరుగులు, అంటే రెండు వందల యాభై ఒకటి కొట్టారు newzealand వాళ్ళు, మనం రెండు వందల యాభై రెండు కొట్టాలి. చూస్తే మనకు చాలా చిన్న టార్గెటే కదా. మన బ్యాట్స్మెన్స్ అంతా కూడా మంచి ఫామ్లో ఉన్నారు, మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది. అటు rohith sharma, శుభ్మన్ గిల్, kohli, శ్రేయస్ అయ్యరు, అలాగే తర్వాత మిడిల్ ఆర్డర్లో మనకి అక్షర్ పటేల్ లాంటి ఆల్రౌండరు, hardhik pandya లాంటి ఆల్రౌండరు, మరి మ్యాచ్ ఫినిషర్గా అవతరిస్తున్నటువంటి కేఎల్ రాహుల్ ఎండింగ్లో, మధ్యలో అటు రవీంద్ర జడేజా అవసరమైతే, ఇట్లా మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది. వన్ నుంచి ఎయిత్ వరకు కూడా మనకి మంచి లైనప్ ఉంది. కాబట్టి ఎట్లా గెలవాలి, గర్జించి గెలిస్తే బాగుండేది అనిపించింది నాకు. ఆ గర్జన మిస్ అయింది. ఒక దశలో మీరు గమనించే ఉంటారు, దాదాపు వ్యూవర్షిప్ మాత్రం టాప్ రేంజ్కి వెళ్ళింది. కప్పు సాధించిన తర్వాత ఇంకో పది కోట్ల వ్యూవర్స్, పది పదిహేను కోట్ల వ్యూవర్షిప్ పెరిగింది. కప్పు FINALS రన్ అవుతున్నప్పుడు ఎనభై నాలుగు కోట్ల వరకు వచ్చింది. గెలిచిన తర్వాత ఇంకో పది కోట్లు పెరిగింది వ్యూవర్షిప్. అంటే ఎంతగా ఎదురు చూస్తున్నారు, ఎంత ఫాలోయింగ్ ఉంటుంది cricket కి మనకి మన team india ఆడుతుంటే అని చెప్పడానికి ఈ ఈ లెక్క ఒక చిన్న ఉదాహరణ. సరే, అది పక్కన పెడితే మనకి rohith sharma మనం మొదటి పది ఓవర్లోనే దడ దబ్బిడి దిబ్బిడి బాధేసి వెళ్ళిపోతాడులే అనుకున్నాం. కానీ ఇరవై ఓవర్ల వరకు ఆయన ఉండడం అనేది గ్రేటు. ఆడి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడింది. ఆడి ఉండకపోతే ఏమయ్యేది, చాలా ప్రమాదం. తర్వాత సరే మనకి ధైర్యం ఏంటి, rohith sharma అవుట్ అయినా శుభ్మన్ గిల్ అవుట్ అయినా వన్ డౌన్లో మనకి కింగ్ kohli చేసింగ్లో కింగ్గా చెప్తారు మరి మన విరాట్ kohli ని. సో గత రెండు ఇన్నింగ్స్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. పాకిస్తాన్ పైన సెంచరీ, ఆ సెమీఫైనల్స్లో ఆస్ట్రేలియా పైన ఎనభై ఆరు పరుగులు చేసిండు. అక్కడ మరి ఇక్కడికి వచ్చేసరికి FINALS లో kohli ఆడాలి ఆడాలి అని కోరుకున్నాం. ఎందుకంటే మనకి kohli లాంటి వాడు లేదంటే rohith sharma లాంటి వాడు చివరి వరకు ఉండి గర్జించి ఒక సక్సెస్ మనకి ఆ కప్పును కొడితే ఆ కిక్ వేరుగా ఉంటుంది కదా. అలా కాకుండా kohli అలా వచ్చి ఒక రన్ చేసి వెంటనే ఎల్బిడబ్ల్యూ అయిపోతే అప్పుడు ఏమైపోయింది, ఎంటైర్ cricket ప్రపంచం అంతా శ్వాస పీల్చుకోవడం ఆగిపోయింది. స్టేడియంలో అందరూ ఇట్లా బ్రీత్లెస్గా ఉండిపోయారు. గమనించే ఉంటారు మీరు కూడా. నేను మేము కూడా టీవీ టీవీల ముందు ఓ ఏం ఇట్ అయిపోయిందని అనుకున్నాం కొద్ది కొద్దిసేపు, అందరూ అదే పరిస్థితి. తర్వాత లైనప్ ఉన్నా కూడా మనకు ధైర్యం సరిపోవట్లేదు, ఎందుకు ప్రత్యర్థి అంత స్ట్రాంగ్ ఉంది అక్కడ newzealand. వంద పరుగులు దాటే వరకు కూడా మ్యాచ్ వాళ్ళ చేతుల్లో లేదు. కానీ ఎప్పుడైతే rohith sharmaను అవుట్ చేశారో వెంటనే విరాట్ kohli అవుట్ అయిపోయిండో, శుభ్మన్ గిల్ తర్వాత మూడు వికెట్లు నూట యాభైలో మూడు వికెట్లు పడ్డ తర్వాత మా మ్యాచ్ newzealand వైపు టర్న్ అవుతుందేమో అనిపిస్తుంది అనిపించింది. తర్వాత ఆ దశ అయిపోయిన తర్వాత అక్షర్ పటేల్ వచ్చాడు, మంచిగా శ్రేయస్ అయ్యరు అక్షర్ పటేల్ మంచిగా తీసుకెళ్తా ఉన్నారు, డాట్ బాల్ డాట్ బాల్స్ ఆడుతూ ఉన్నారు. ఇటు newzealand santner మరి అద్భుతమైన బౌలింగ్ నిన్న, మామూలుగా కాదు. ఆ తర్వాత బ్రేస్వెల్, అలాగే glen philips పట్టిన catch one of the all time best catches ఇదిలో ఉండిపోద్దేమనిపించింది. ఈ ఈ ఛాంపియన్స్ ట్రోఫీలు అన్నింటిలో newzealand ఆడినప్పుడు glen philips పట్టిన క్యాచ్లు అసలు మామూలుగా లేవు, పక్షి ఎగిరి పడుతున్నట్టే గాల్లో. నిన్న కూడా ఒక క్యాచ్ మనం చూడటం జరిగింది. సో మొత్తం మీద ఏంటంటే గెలిచారు, విజయం సాధించాం, రివెంజ్ తీర్చుకున్నాం, రికార్డులు బద్దలైన, అంచనాలు తలకిందులైన, కోట్లాది వేలాది అదే కోట్లాది మంది cricket fans dreams, Indian team team India fans యొక్క డ్రీమ్ నిజమైంది. Happy for that. కానీ ఈ పెర్ఫార్మెన్స్ పరంగా చూసినప్పుడు ఆ కప్పు గెలిచిన విధానం పూర్తిగా నాకు సంతృప్తిగా అయితే నాకు అనిపించలేదు. నా వరకు నా ఫీలింగ్ ఇది. అంటే ఎట్లా విరాట్ కో విరాట్ kohli సరే అవుట్ అయిపోయిండు, వాళ్ళు ఏం ప్రత్యర్థులు అంత బలహీనులు కాదు కాబట్టి విరాట్ kohli లాంటి వికెట్ని త్వరగా పడగొడితే మ్యాచ్ తమ చేతుల్లోకి వస్తుందని చెప్పి వాళ్ళ అంచనాలు వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి కదా newzealand వాళ్ళే. అట్లనే ఆ బంతి ఎంత బ్యాట్స్మెన్కైనా ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైనా ఒక్కోసారి ఆ లెక్కకే వాళ్ళు వేసుకున్న క్యాలిక్యులేషన్కి దొరకదు. అట్లాగే రా విరాట్ kohli పడిన బంతి కూడా ఆయన క్యాలిక్యులేషన్కి అందకుండా వెళ్ళి అది బ్యాట్ని తప్పించుకొని తగలకుండా వెళ్ళి ఇదైపోయింది, ఎల్బిడబ్ల్యూగా అయిపోయింది. స్టన్ అయిపోయినాం అప్పుడు, మ్యాచ్ పోతుందేమో, ఇండియా పని అయిపోయిందేమో అనిపించింది. అవునా కదా? శ్రేయస్ అయ్యర్ అయిన తర్వాత మళ్ళీ భయం పట్టుకుంది ఏదో. తర్వాత మళ్ళీ అక్షర్ పటేల్ బాగానే ఆడుతుండే కదా అనుకుంటే బౌండరీలో అక్కడ క్యాచ్ వేసింది. అప్పటికి ఇరవై తొమ్మిది పరుగులు కొట్టాడు. చాలా ఈజీతో ఆడతాడు అక్షర్ పటేల్. ఈ సిరీస్లో మనకి అంతకుముందు వీళ్ళిద్దరికి అసలు ప్లేసే ప్రాబ్లం అయ్యేది. ఎవరికి? అక్షర్ పటేల్కిను మనకి శ్రేయస్ అయ్యర్కి. అటువంటి వాళ్ళు వాళ్ళు ఎంత నాణ్యమైనటువంటి ఆటగాళ్ళు, ఎంత కీలకమైన ఆటగాళ్ళు అనేది ఈ ఛాంపియన్స్ trophy లో బయటపడింది. అలాగే ఈ trophy లో మనకు బయటపడిన ఇంకొకటి ఏంటంటే ఒక వజ్రం, వరుణ్ చక్రవర్తి స్పిన్నర్, మ్యాజికల్ స్పిన్నర్. కాబట్టి మొత్తం మీద గెలుపు ఇంకా గర్జించి గెలిచినట్లయితే బాగుండేది. రెండు వందల యాభై ఒక్క టార్గెటే కదా, అంత చిన్న టార్గెట్ లాగే కనపడింది. కానీ దుబాయ్ లాంటి స్పిన్ అనుకూలితమైనటువంటి బ్యాట్స్మెన్కి స్వర్గధామం కాదు అది. పాకిస్తాన్లో పిచ్చులన్నీ బ్యాట్స్మెన్కి స్వర్గధామాలు కాబట్టి మూడు వందల పైన రన్స్ పరుగుల వర్షం పారింది. కానీ ఇక్కడ రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బైకి మించి పోలేదు మనకి. అక్కడ ఇండియా ఆడిన మ్యాచ్లు ఏదైనా కూడా రెండు వందల అరవై లోపే జరిగింది. అంత అంత బ్యాట్ బౌలర్స్కి అనుకూలమైనటువంటి పిచ్చి అవడం వల్ల ఇదైంది. అయితే కూడా ఇప్పుడు ఆరు వికెట్లు పడ్డాయి team india కి. రెండు వందల యాభై ఒక్క పరుగులు చేయడానికి ఆరు వికెట్లు పడ్డాయి. తర్వాత ఇంకొక వికెట్ కూడా పడుతుందేమో అనిపించింది. రవీంద్ర జడేజా విన్నింగ్ షాట్ కొట్టే వరకు ఏమైద్దో, మళ్ళీ ఇంకా ఆ స్పీడ్లో బంతులు అవి ఈక్వల్గా ఒక ఐదు ఓవర్లు ఉండగానే మ్యాచ్ అయిపో ముగిస్తారనుకున్నాను నేను. ఏది ఇప్పుడు hardhik pandya అండ్ కేఎల్ రాహుల్ వీళ్ళ కాంబినేషన్లో hardhik pandya అది పైకి లేచి అట్లా దొరికిపోయిన విధానం కొద్దిగా మరి ఇదనిపించింది, కొంచెం బాధ అనిపించింది. hardhik pandya ఉంటే అతను ఆడే విధానం కొట్టిపెట్టేస్తాడు ఫోర్లు సిక్స్లు అట్లా రాయ్, అది అదొకమైన గర్జన అంటారు దాన్ని. అట్లా గర్జించి గెలవాల్సినటువంటి మ్యాచ్ అది. అట్లా గర్జించి గెలిస్తే కదా కప్పు తీసుకుంటే ఆ కిక్ ఉంటుంది. అది సెమీఫైనల్స్లోనూ అంతకుముందు పాకిస్తాన్ మీద నాకైతే ఆ రెండు మ్యాచ్లకి వచ్చినంత మజా, అంత అనుభూతి, అంత కిక్కు నాకు FINALS చూస్తున్నప్పుడు రాలేదు. ఆ కప్పు గెలిచినా కూడా ఎందుకు నాకు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ అనిపించలేదు మ్యాచ్ పరంగా. కప్పు గెలవటం ఓకే, గెలిచి తీరాలి, ఒక ఫ్యాన్గా అది కోరుకుందాం. కానీ ఇంకా అంటే అంత అంత అన్ని స్పిన్లో బలంగా ఉన్నాం, ఫీల్డింగ్లో నిన్న దరిద్రమైన ఫీల్డింగ్, నాలుగు క్యాచ్లు ఇడిచిపెట్టారు. సరే వాళ్ళు కూడా రెండు క్యాచ్లు ఇడిచిపెట్టారు బెస్ట్ అనుకున్న newzealand వాళ్ళు కూడా. సరే దానికి దానికి సరిపోద్దా అంటే నాలుగు క్యాచ్లు ఇడిచిపెట్టాక కూడా గెలవటం గొప్ప విషయమేగా. సో మొత్తం మీద మనం ఇప్పుడు బ్యాటింగ్లో స్ట్రాంగ్ ఉన్నాం, అనుకూలమైన పిచ్చి, పిచ్ గురించి పూర్తి అవగాహన ఉంది, మంచి కెప్టెన్సీ, సీనియర్లు, ఇట్లా చూస్తే అన్నీ సమపాలల్లో ఉండి స్ట్రాంగ్గా ఉన్న టీము గెలిచే విధానం ఇట్లానా అని అనిపించింది అనమాట మనకు. అదొక అసంతృప్తి అయితే ఉంది. ఒక మరి అంటే కొద్దిగా ఇంకా బాగా లాస్ట్లో ఒక అంటే అట్లా ఏదో సింగిల్ రన్ కోసం అవుట్ అవుతామేమో అని ఒక గందరగోళ పడుతూ అట్లా ఏదో అమ్మయ్య అయిపోయింది, పూర్తి చేస్తున్నాము, ఇంకా గెలుస్తున్నాము అనే భయంతో టెన్షన్తో ప్రేక్షకులను టెన్షన్లో పెట్టి గెలిపించారు. అట్లా కాకుండా మరి ఒక ఐదారు ఓవర్లు ఉండగానే ముందుగానే దంచి కొట్టి వాళ్ళు గొప్ప ఏదైనా కానివ్వండి, వాళ్ళు ఏం తక్కువ కాదు, అఫ్ కోర్స్ newzealand అయినా సరే టార్గెట్ చిన్నదే కదా, రెండు వందల యాభై ఒక్క పరుగులు, కొత్త పిచ్ కాదు కదా, తెలిసిన పిచ్చే, మామూలు బ్యాటర్ మ్యాన్లు కాదు కదా, మంచి ఫామ్లో ఉన్న వాళ్ళు. అట్లా గెలుచుంటే ఆ కిక్ వేరు ఉండేది రాజా అనిపించింది. ఎనీవే తక్కువ అంచనా వేయడానికి ఏం లేదు. యావత్ భారతం పులకించింది. rohith sharma, విరాట్ kohli వీళ్ళల్లో నాకైతే ఒకటి అనిపించింది, ఇక rohith sharma ఈ కప్పు అందించిండు, ఆయన గౌరవంగా రిటైర్మెంట్ ప్రకటిస్తే ఓడీస్కి ఓడీస్కి టెస్టులకి అన్నిటికీ ఇప్పుడు గౌరవం ఉంటుంది చరిత్రలో చిరస్మరణీయంగా. ఎందుకంటే కొంత ఫామ్లో ఉన్నప్పుడే అరే ఇంకొద్ది కాలం ఆడితే బాగుండేదిగా ఆయన అనే అనేటటువంటి స్టేట్ ఆఫ్ ఇదిలో ఉన్నప్పుడే ఏ క్రీడాకారుడైనా వీడ్కోలు అంటే విరామం రిటైర్డ్ అయిపోతే హుందాగా ఉంటుంది కదా. చాలా జర్నీ, పెద్ద జర్నీ, ఎన్నో రికార్డులు. Last year T twenty world cup, తర్వాత ఇప్పుడు ఇది, అంతకుముందు త్రుటిలో ఆ ఫై ఫైనల్ అప్పుడు FINALS అదే ఆస్ట్రేలియా మీద కప్పు మిస్ అయినాం వరల్డ్ కప్, మామూలుగా ఓడి ఫిఫ్టీ ఓవర్స్ది ICC వరల్డ్ కప్. మొత్తం మీద అద్భుతమైన కెప్టెన్, అద్భుతమైన ఎవరైనా సరే ఎప్పుడో ఒక పాయింట్లో రిటైర్ అవ్వక తప్పదు కదా. సో మొత్తం మీద అయితే kohli ఆయన ఆలోచన, ఆయన ఫిట్నెస్ అది చూస్తే ఇంకొక రెండు మూడు రెండు సంవత్సరాలు ఈజీగా ఆడతాడేమో అనిపిస్తుంది. kohli గురించి వర్రీ అవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే కీలకమైన మ్యాచ్ల్లో ఒక్క మ్యాచ్లో ఆయన ఫామ్లోకి వచ్చినా చాలు, మొత్తం మ్యాచ్ చేతిలోకి, ఇండియా చేతిలోకి తీసుకురాగల సమర్థుడు. ఆ డెడికేషన్ ఉంది, ఆ ఇది ఉంది, మెయిన్ ఫిట్నెస్ కదా. స్పోర్ట్ అంటే ఇది మామూలు స్పోర్ట్ కాదు, ఏదో చెస్ లాగా మైండ్తో ఆడి బరువు పెరిగినా లేదంటే ఇంకోటి ఇంకోటి అయినా కూడా చైర్లో కూర్చొని ఆలోచనతో చేసేది కదా, అంత ఫిజికల్ వర్క్ కదా. ఇప్పుడు థర్టీ ఎయిట్ ఇయర్స్ దగ్గర ఉన్నాయి రోహిత్ శర్మకి, ఇంకేం ఆడతారు?
ఫిట్నెస్ యాడ్ ఉంది చూస్తూ ఉంటే కొంచెం అంటే బాతున్నాడు, లైవ్ కుదిరింది కాబట్టి ఒకటే స్టేడియంలో కూర్చొని బాదారు, అది వేరు. కానీ మ్యాచ్ మ్యాచ్కి టోర్నమెంట్లో అన్నిటికీ ఇట్లా దుబాయ్లో వచ్చిన అవకాశమే రాదు కదా. మోరోవర్ ఇప్పుడు next world cup two thousand twenty సెవెన్లో జరగబోయే కప్కి టీంను ఫామ్ చేసుకోవాలి, మన ఒక మంచి కెప్టెన్ తయారు చేయాలంటే మరి rohith sharma లాంటి వాడు ఇంకా రిటైర్మెంట్ ఇవ్వకుండా ఇంకా హ్యాంగ్ అయితే ఏం పా ఏం గౌరవంగా ఉంటుంది? ఈ ఫామ్ ఇప్పుడు వచ్చింది, ఇది ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేము. ఇంకా వయసు అనేది న్యాచురల్గా దాని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది కదా మన బాడీ పైన. ఈ గేమ్ అంతా కూడా ఫిజికల్ గేమ్, ఫిట్నెస్ రిలేటెడ్ అయి ఉన్న గేమ్. ఫిట్నెస్ లేకపోతే ఆడలేరు. Sound fitness leads to sound game. కాబట్టి rohith sharma ఇక మంచి టైం అనిపిస్తుంది నా వరకు అయితే, పర్సనల్ ఒపీనియన్ ఇది. ఎనీవే మొత్తం మీద మనం team india కి అభినందించకుండా ఉండలేము. ఈ అద్భుతమైనటువంటి జర్నీలో నాకు FINALS కంటే పాకిస్తాన్ మీద ఆడిన మ్యాచ్ అద్భుతంగా అనిపించింది. కిక్ మజా, టైం స్పెండ్ చేసి అంత చూసినందుకు అది సూపర్. అలాగే ఆస్ట్రేలియా మీద, అలాగే తర్వాత ఇంకా FINALS కూడా ఓకే, కానీ ఆ స్థాయి team india స్థాయికి తగ్గ ఇప్పుడున్న ఆ స్టాండర్డ్కి తగ్గట్టుగా ఆడి గెలవలేదు, గెలుచుకోలేదు. ఏదో కొద్దిగా ఇప్పుడిప్పుడే ఓనమాలు నేర్చుకుంటున్నట్టుగా అయినా ఇప్పుడు ఒకళ్ళిద్దరు అవుట్ అయిపోతే ఇంకా మ్యాచ్ మనం గెలుస్తున్నాం లేదా అనే మానసిక స్థితిలోకి మనం వస్తున్నామంటే మన team india ఓవరాల్గా స్ట్రాంగ్గా ఉన్నట్ట వీక్గా ఉన్నట్టు అనేది మనమే అర్థం చేసుకోవాలని. kohli అవుట్ అయితే సో what, kohli ని తక్కువ చేయటం కాదు, kohli అవుట్ అయినా కూడా గేమ్ గెలవ టీం గెలవగలదు అనే అంత ధైర్యం మన మనకు రావట్లేదు అంటే ఎక్కడో ఏదో మిస్టేక్ ఉంది అనే కదా అర్థం. అవునంటారా కాదంటారా? మరి లేకపోతే లక్ష కోట్లాది గుండెలు అట్లా గాలి పీల్చుకోవటం ఆగిపోయింది. ఏది ఆ థర్డ్ అంపైర్ రివ్యూకి వెళ్ళినప్పుడు kohli అవుట్ దగ్గర అట్లా ఒకళ్ళిద్దరి మీద టీం ఆధారపడి ఉండడం అనేది ఎప్పుడు కూడా ప్రమాదకరమే అనేది కూడా అది తెలియజెప్తా ఉంది. మొత్తం మీద అయితే ICC champions trophy cup సాధించడం అంటే ఇది నిజంగా ఇప్పుడు తర్వాత టీంలో జూనియర్స్ అందరికీ సీనియర్స్ కూడా ఒక ఇన్స్పై ఇన్స్పైరింగ్ నాక్స్ ఆడారు, ఇన్స్పైరింగ్ వేలో వాళ్ళకి వాళ్ళ అనుభవాన్ని షేర్ చేశారు. తర్వాత కూడా ముందు ముందు అంటే నెక్స్ట్ వరల్డ్ కప్ కూడా ఇప్పుడు ఈ టీంలో కొంతమంది బయటికి వెళ్ళిపోయినా మిగిలిన వాళ్ళకి మాత్రం ఇది ఈ జర్నీ, ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా చాలా వాల్యుబుల్. అది మాటల్లో చెప్పలేని. డ్రెస్సింగ్ రూమ్లో సీనియర్లు kohli లాంటి వాళ్ళు, rohith sharma లాంటి వాళ్ళు, షమీ లాంటి వాళ్ళు షేర్ చేసుకునే ఆ అనుభవాలు కానీ, వాళ్ళతో కలిసి జూనియర్స్ ఆడటం కానీ, ఇదంతా కూడా అది ఫర్దర్గా జూనియర్స్ శ్రేయస్ అయ్యర్, శుభ్మన్ గిల్, మరి hardhik pandya, వీళ్ళందరికీ శ్రేయ అక్షర్ పటేలు, ఇంకొకరి గురించి చెప్పడం మర్చిపోయాను. నిన్నటి మ్యాచ్లో రియల్ హీరో అంటే మనకి మన వైపు మ్యాచ్ని తిప్పింది ఖచ్చితంగా కులదీప్ యాదవే. ఆ రెండు వికెట్లు ఏవైతే అత్యంత ప్రమాదకరమైన వాళ్ళు ఉన్నారో మన కేన్ మామ అండ్ rachin ravinda అని ఇద్దరిని కూడా, అంతకుముందు ఇద్దరు సౌత్ ఆఫ్రికా మీద వాళ్ళు చిరొక సెంచరీ చేసి మంచి టెరిఫిక్ ఫామ్లో ఉన్నారు. వాళ్ళని వరుణ్ చక్రవర్తి వల్ల అవ్వలేదు నిన్న. వేరే అవుట్ చేసాడు కానీ వేరే వాళ్ళని మొన్న ఆస్ట్రేలియా మీద, అదే మొన్న newzealand మీద ఇది చేసినంతగా నిన్న వాళ్ళు అప్పటికే చూడండి newzealand వాళ్ళు గొప్పతనం. ఫస్ట్ అతను పెద్దగా ఆడలేదు కాబట్టి టకటక దొరికిపోయారు. కానీ నిన్న వరుణ్ చక్రవర్తిని కొంతవరకు ఆడగలిగారు వాళ్ళు. అదనమాట newzealand లో ఉండే గొప్పతనం, టక్కును పట్టేస్తారు, దానికి తగ్గట్టుగా వాళ్ళు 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 మార్పులు చేర్పులు చేసుకోగలుగుతారు. ఫెంటాస్టిక్ అది. సో మొత్తం మీద కుల్దీప్ యాదవ్ కూడా నిన్నటి మ్యాచ్లో హీరోని. నిన్న మన వైపు ఇండియా వైపు కప్పుని త్వరగా ఇటు మలచడంలో, లేకపోతే వాళ్ళు ప్రమాదకరంగా పరిణమించేవాళ్ళు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిలో ఒక్కరు నిలబడ్డా కూడా స్కోర్ ఇంకొద్దిగా వెళ్ళేది. ఇంకొక ఇరవయో ఇరవై రన్స్ ముప్పై రన్స్ వెళ్ళుంటే ఆలోచించిన మన team india పరిస్థితి చేసింగ్లో ఏమయ్యేదో. రెండు వందల యాభై రెండు వందల యాభై ఒక్క టార్గెట్కే తడబాటు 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 అవుతుందో లేదో అవుతుందో లేదో అనే విధంగా వెళ్ళింది. ఇంకా రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై అయితే హోప్లెస్గా ఉండేది వ్యవహారం. అవునంటారా కాదంటారా? సో మొత్తం మీద అయితే గెలిచాం, విజయం సాధించాం. మరి ఈ విజయం ఎప్పటికీ స్వీట్గానే ఉంటుంది. అలా అని చెప్పి ఆ గెలుపు మాయలో పడిపోయి ఆ లో లోపాలని సరిదిద్దుకోకపోతే అది ఎప్పుడు మళ్ళీ తర్వాత ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎనీవే మనం మనకు ఆనందకరమైనటువంటి చరిత్రలో మార్చి పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనేది ఒక ఒక పాజిటివ్ వేలో ఒక మెమరబుల్ డేగా cricket ఫ్యాన్స్కి, cricket క్యాలెండర్లో మన team India ప్రజెంట్ రోహిత్ సేన మిగిల్చారు కాబట్టి వాళ్ళకి అభినందనలు అభినందనలు మనం తెలుపుతూ, ఇంకా మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మరొక టాపిక్తో.